మాజీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక మంత్రి పెద్దలు యనమల రామకృష్ణ గారు ఆయన ప్రభుత్వానికి మంచి సలహా ఇస్తూ ఉన్నాడు. అదేమంటే ఈ విద్యుత్ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏమాత్రం కూడా టచ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి పైన 1750 కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించి ఏసీబీతో దర్యాప్తు చేయించాలని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. అదే ప్రజల కోరికని కూడా చెప్తా ఉన్నాడు. అదే చాలా ఆశ్చర్యం. అదొకటే ఏమంటే విద్యుత్ ఒప్పందాల వంటి ఇతర అంశాలకు టచ్ చేయకుండా ప్రజా డిమాండ్ మేరకు జగన్ చేసిన 1750 కోట్ల రూపాయల అవినీతిపై ఏసీబీ విచారణకు ఆదేశించడం సముచితమని రామకృష్ణ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి అన్ని పేపర్లో ఇదే వార్త. చాలా ఆశ్చర్యం. మరి ప్రజల డిమాండ్ అది ఆయనకి ఎట్లా తెలిసిందో తెలియదు. ప్రజలు కోరుకుంటారు ఖచ్చితంగా అవినీతి జరిగింది కాబట్టి దానిపైన విచారణ జరిపించాలి, అది ఎవరి మీదైనా జరిపించాల్సిందే, అది కోరుకుంటారు. కానీ రాబోయే 25 సంవత్సరాల కాలంలో 1,10,000 కోట్ల రూపాయల భారం ప్రజలపైన పడతా ఉంటే దాన్ని టచ్ చేయొద్దండి, మేమంతా కడతాము అని ఎవరైనా చెప్పారా అని నేను అడుగుతాను. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ప్రజలపైన 1,10,000 కోట్ల రూపాయల భారం 25 ఏళ్ల పాటు వాళ్ళు భరించడానికి సిద్ధంగా ఉన్నారా? మరి ఏ ప్రజలు ఆయనకి అట్లా చెప్పారో నాకైతే అర్థమే కావడం లేదు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇవాళ ఏదైతే సెకీ ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం వల్ల ప్రజలపైన భారం పడింది. పైగా ఇవాళ సెకీ ఉన్న విద్యుత్ ఉత్పత్తి అంతా రాజస్థాన్లో చేయడం వల్ల రాజస్థాన్ వారికి లాభం జరుగుతూ ఉంది. దాదాపు 14,000 మంది కాడ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఎవరైతే ల్యాండ్స్ ఇచ్చారో వాళ్ళకి 30 ఏళ్ల పాటు వాళ్ళందరికీ కూడా లీజ్ ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపంలో ఆదాయం వస్తూ ఉంది. ఉద్యోగాలు రాజస్థాన్లో వాళ్ళకి వస్తున్నాయి, పన్నులు వాళ్ళకే కడతా ఉన్నారు. పైగా అక్కడున్న భూములు ఇచ్చిన రైతులకేమో వాళ్ళకి ఆదాయం వస్తూ ఉంది. ఈ ఆదాయం అంతా రాజస్థాన్కు పోతుంది, ప్రజల పైన భారం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పడుతుంది. పైగా అదనపు భారం. చిన్న పిల్లోని అడిగినా చెప్తారు, ఎన్టీపీసీ అది కూడా కేంద్ర సంస్థనే. ఎన్టీపీసీ ద్వారా గుజరాత్ ప్రభుత్వమేమో ₹1.99 కొనుగోలు చేస్తుంది.
సెకి ద్వారా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏమో 2 రూపాయల 49 పైసలు ఒక యూనిట్కి 50 పైసలు అదనంగా చెల్లించి 25 ఏళ్ల పాటు ప్రజలపైన భారం మోపుతా ఉంది. 25 ఇయర్స్. దాని జోలికి పోవద్దంటా ఉన్నాను. దానంటే అదానికి ఎంత లాభం వచ్చినా పర్వాలే, ప్రజలపైన భారాలు పడినా పర్వాలే, దాని గురించి మనం మాట్లాడకూడదు. అంటే ఇంతకంటే అన్యాయం ఇంకొకటి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది పూర్తిగా అన్యాయం ఇది. కాబట్టి ఏమంటే ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నా, అదానీతో మీరు ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలి. దానికి ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాన్ని పిలిచి అసెంబ్లీ సమావేశంలో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ నేను ఒక్కడనే కాదు, ఇవాళ అనేక మంది ఇలాంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సిబిఐ మాజీ డైరెక్టర్ మన్నెం నాగేశ్వరరావు గారు కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశారు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లియర్గా ఉత్తరం రాశాడు. అయ్యా, రేపు డిసెంబర్ నెలలో కల్లా మీరు 6 నెలలు అవుతా ఉంది, మీరు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ ఒప్పందాలు ఇవన్నీ చేశారు, దీని ద్వారా రాష్ట్రానికి అన్యాయం జరిగిందని మీరు చెప్పారు, మీరు అధికారం లేకొస్తే ఆ పరిపాలన చక్కదిద్దుతామన్నారు, మరి మీరు ఏ రకంగా చక్కదిద్దారో దానిపైన శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి సిబిఐ మాజీ డైరెక్టర్ మన రాష్ట్రవాసి మన్నెం నాగేశ్వరరావు గారు కూడా ఉత్తరం రాశారు. మరి దీనిపైన మీరు స్పందించమని నేను కోరుతా ఉన్నా. మీరు ఏమాత్రం స్పందించకుండా టోటల్గా ఈరోజు మొత్తం రాష్ట్రాన్ని దోచిపెట్టారు. కృష్ణపట్నం పోర్టు అది నవయుగ విశ్వేశ్వరరావు గారి వాళ్ళదైతే వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి బెదిరించి అదానికి అప్పచెప్పావు. అది జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. గంగవరం పోర్టు బ్రహ్మాండమైన పోర్టు, అది కృష్ణపట్నం పోర్టు దానికంటే బ్రహ్మాండమైంది. గంగవరం పోర్టు కూడా ప్రభుత్వానికి రావాల్సిన దాన్ని ఇవాళ అతి తక్కువ ధరకి దానికి వాళ్ళకి కట్టబెట్టావు, వేల ఎకరాల భూములు కట్టబెట్టావు. కాబట్టి ఏమంటే ఈ ఒప్పందాలన్నీ కూడా రద్దు చేయాలి. ఒప్పందాలు రద్దు చేయాలంటే ఖచ్చితంగా ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి మీద చెప్పడానికి లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉండేదే 11 మంది ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష హోదా కూడా లేరని మీరు చెప్తా అన్నారు. మీరు 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మీరు దానిపైన మాట్లాడాలి. అవాస్తవాలు మాట్లాడితే ప్రజలు అంగీకరించరు.
మన బీజేపీ నాయకురాలు పురంధరేశ్వరి గారు చెప్తా ఉన్నారు, అదానీకి బీజేపీకి సంబంధం లేదట. నేను అడుగుతా ఉన్నా, అమ్మ మరి ఎవరికి సంబంధం ఉందమ్మా? రాహుల్ గాంధీకి సంబంధం ఉందే, లేక ప్రియాంక గాంధీకి సంబంధం ఉందే? అసలు మీ మద్దతుతోనే ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా లేకపోతే ఇవాళ అదానీ లేడు. హిండెన్బర్గ్ నివేదిక వచ్చినప్పుడు కాపాడింది నరేంద్ర మోడీనే. ఇవాళ ఇంత కుంభకోణం వెలుగులోకి వస్తే ప్రపంచవ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతూ ఉంటే అమెరికాలోనే న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో దానిపైన అదే ఊరికే వాళ్ళు FBI వాళ్ళు చేశారు. ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వారు మొత్తం ఇక్కడ అక్కడ అన్ని చోట్ల కూడా వాళ్ళు పరిశీలన చేసి ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాతనే వారు నివేదిక సమర్పించారు. ఆ నివేదికలో అదానీలు 2100 కోట్ల రూపాయలు 4 రాష్ట్రాల్లో పంపిణీ చేశారు. అందులో 1750 కోట్ల రూపాయలు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇచ్చారు. చీఫ్ ఎగ్జిక్యూటివ్ అంటే ఆ రోజు చీఫ్ ఎగ్జిక్యూటివ్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏమంటే ఇంత స్పష్టంగా ఉంటే ఒకవైపు అదానీని కాపాడుకుంటూ మళ్ళీ మాకు సంబంధం లేదంటారు. కాబట్టే చెప్తా ఉన్నా, ఈరోజు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి ఏమంటే ఆయన 100 కోట్ల రూపాయలు ఈనాడు, 100 కోట్ల రూపాయలు ఆంధ్రజ్యోతి పైన పరువు నష్టం దావా వేసినాడు. మరి ఆ రెండు పేపర్లే రాసినాయా? నీ గురించి మొత్తం దేశ విదేశాల్లో ఉండే పత్రికలన్నీ రాస్తే, నేషనల్ డైలీస్ రాశాయి, విదేశాల్లో ఉన్న పత్రికలు రాశాయి, అందరి మీద వేస్తే 100 100 కోట్లు, మరో 1750 కోట్లు అవి కూడా వస్తాయి నీకు మళ్ళీ. కాబట్టి అందరి మీదే చేస్తే. కాబట్టి ఏమంటే రాష్ట్రంలో అదానీకి భయపడి రాజకీయం నడుస్తూ ఉంది, అదానికి సరెండర్ అవుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజల పక్షం నిలబడతారా, ప్రజలపైన భారాన్ని తగ్గిస్తారా, లేక అదానికి దోచిపెడతారా? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఆ పని చేశాడు, మీరు కూడా అదే పని చేయడానికైతే ఎందుకు మీరు మార్పు ఎందుకు అవసరము, ఎవరి కోసము? కాబట్టి ఏమంటే వీటిపైన ప్రత్యేకమైన అసెంబ్లీ సమావేశాలు జరపాలి. అదానితో ఏవైతే అగ్రిమెంట్స్ చేసుకున్నారో ఈ అగ్రిమెంట్స్ అన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత రెండోది, ఇవాళ రాష్ట్రంలో పరిపాలన నిష్పక్షపాతంగా జరగాలి. అట్లా జరగడం లే అట్లా. ఇప్పుడు కాకినాడ పోర్టుకు పోయారు, పోయి అక్కడంతా కూడా ఒక షిప్ను కూడా సీజ్ చేయమన్నాడు పవన్ కళ్యాణ్. చాలా సంతోషం, ఎందుకంటే కాకినాడ పోర్టులో ఇప్పుడు కాదు కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది ఇదే పనే. వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి, జైల్లో పెట్టాలి, ఖచ్చితంగా సీజ్ చేయాలి.
మరి అదేవిధంగా గంగవరం పోర్టులో కూడా జరుగుతుంది, విశాఖపట్నం పోర్టులో జరుగుతుంది. మరి గంగవరం పోర్టు మీరు ఎందుకు, ఇది కాకినాడ పోర్టు అరవింద్ వాళ్ళలో ఉంది కాబట్టి దాని మీద పోయాడు పవన్ కళ్యాణ్. మరి గంగవరం పోర్టులో కూడా సేమ్ ఇవే జరుగుతూ ఉంది కదా. మరి గంగవరం పోర్టులోకి మీరు ఎందుకు పోలేకపోతా ఉన్నావు? అదానిదని వెనక్కి దంపుతున్నావా? కాబట్టి ఏమంటే నిష్పక్షపాతంగా ఉండాలి. Then only people believes you. నిష్పక్షపాతంగా లేరు, మీరు పక్షపాతంతో వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు ఎంత పక్షపాతంగా ఉన్నారనే దానికి ఇది ఒక్కటి చాలు. వాడు 1,00,000 కోట్ల రూపాయల పైన వాడు దోపిడీ చేస్తా ఉంటే దానికి ఏమనకూడదు, ఇది మాత్రమే చేస్తామంటే మీరు నిష్పక్షపాతంగా ఉన్నట్లు ఎట్లా అవుతుంది? కాబట్టి ఏమంటే క్లియర్గా చెప్తా ఉన్నాం, ఈ అగ్రిమెంట్స్ అన్ని రద్దు చేయాలి, నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుఫాన్లు, ఈ వర్షాలకి రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనీసం ప్రభుత్వం తార్పాలిన్లు కూడా ఇవ్వలేకపోయారు, నానిపోతూ ఉన్నాయి. తర్వాత ఆర్బీకే సెంటర్స్లో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, అదే మిల్లర్ల దగ్గర పోయాగా ఇంకా తగ్గిస్తున్నారు, వాళ్ళకి కనీసం మద్దతు ధర రావడంలే. కాబట్టి ముఖ్యమంత్రి గారికి కలుస్తూ ఉన్నాం. అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ని కూడా కలవబోతా ఉన్నాం ఈరోజు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్నారు. రైతులకు ఇచ్చిన హామీ కూడా మీరు నెరవేర్చలేదు. కనీసం అది వారికి ఇస్తే 20,000 రూపాయలు ఇస్తామన్న హామీ కూడా చేయలేదు. ఇప్పుడు వాళ్ళ కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో ఉన్న సందర్భంలో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన వారిని ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన విమర్శించడం కాదు కానీ సూచన మాత్రం చేయదలుచుకున్నాం. పెద్ద పెద్ద విషయాల్లో మేము హామీలు ఇచ్చాము, అవి చేయలేకపోయినామంటే మేము విమర్శ చేసినా ప్రజలు అర్థం చేసుకుంటారు, నిజమే కదా, డబ్బులు ఉండాలి కదా అది. వాలంటీర్ల విషయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రిగా మీరే చెప్తురి, వాళ్ళందరూ కొనసాగిస్తాం, 10,000 రూపాయలు ఇస్తాం. వాళ్ళు 10,000 ఇవ్వకపోతే మన ఇప్పుడు డబ్బులు లేవు, 5,000 తీసుకోండి అని వాళ్ళు కొనసాగించాలి. వాళ్ళని ఎందుకు తీసేస్తున్నామంటే వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ లేదంట. వాళ్ళు ఏమన్నా రిక్రూట్మెంట్ అయిన ప్రభుత్వ ఉద్యోగులా? వాళ్ళకి ఏమైనా టీఏ డిఏలు లేదంటే ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఏమన్నా ఉన్నాయా? ఏదో పాపము ఆ కింది స్థాయిలో పనిచేసే వాళ్ళకి మీరు 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని కొనసాగించకుండా మీరు ఇచ్చిన మాటను ఇంత చిన్న విషయంలో, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి గౌరవించి ఒక్కటే చెప్తాను, మీరు 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, మీరు అమలు చేశారు.
1వ తేదీ సెలవని 30వ తేదీ పోయి ఇచ్చారు. అరే నువ్వు పెన్షన్కి ఇచ్చింది అంతే కదా, 4,000 వాళ్ళకి ఇచ్చావు, వీళ్ళకి ఇచ్చేది 5,000, వీళ్ళని తొలగిస్తానంటావు, సరైంది కాదు. పాపం ఏదో ఇంతతో చదువుకొని పల్లెల్లో లేదంటే వీధుల్లో ఉండేవాళ్ళు, వాళ్ళ విషయంలో మీరు రాజకీయం చేయడం సరైంది కాదు. ముఖ్యమంత్రి గారు మాట నిలబెట్టుకోవాలి. మంత్రులతో స్టేట్మెంట్లు ఇప్పించడం కాదు. మీరే చెప్పారు వాళ్ళని కొనసాగిస్తాం, 10,000 ఇస్తామని. కనీసం మీరు 5,000 రూపాయలు ఇచ్చైనా సరే వాళ్ళని కొనసాగించాలని చెప్పి మరోమారు విజ్ఞప్తి చేస్తాం.